తుఫాను హెచ్చరిక నేపథ్యంలో అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని మంత్రి Anam Ramanarayana Reddy ఆదేశించారు. ప్రజలందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందనే భరోసాను అధికార యంత్రాంగం కల్పించాలని దిశానిర్దేశం చేశారు. పెన్నా నది పరివాహక మండలాలైన చేజర్ల, అనంతసాగరం, సంఘం పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎటువంటి ముప్పునైనా ఎదుర్కొనేందుకు రెవెన్యూ, పోలీసు యంత్రాంగం సంసిద్ధంగా ఉండాలన్నారు. ముందస్తుగా బోట్లను సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులందరూ అందుబాటులో ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. అటు తుఫాను తీరం దాటే వరకు జిల్లాలోని అన్ని శాఖల అధికారులందరూ అలర్ట్గా ఉండాలని ఆనం ఆదేశించారు.
ఒక మంచి సూచన మార్గం. ప్రతి ఒక్కరు కూడా ఇది అంతా పోలీస్ డిపార్ట్మెంటే కాదు, సామాన్యులు కూడా దీంట్లో పాల్గొని సామాన్య పౌరులు కూడా దీనిలో పోలీసులకి సహకరించినట్లయితే రేపు అవసరమయ్యేది అంతా పోలీసులకో మిలిటరీ వాళ్ళకో కాదు, ఇది అవసరమయ్యేటువంటిది రోడ్ల మీద యాక్సిడెంట్లు చేసేది మనమే, ఆ యాక్సిడెంట్లో గాయపడేది మనమే. మనకే అవసరమైనప్పుడు ఈ రక్తాన్ని వాడుకోవడానికి ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇవాళ పోలీస్ అధికారులు చేస్తున్న కృషికి ముఖ్యంగా సంఘం సర్కిల్ పరిధిలో సిఐ వేమారెడ్డి గారు కానీ ఏఎస్పేట సిఐ గారు అందరు కలిసి చేస్తున్న ఈ కృషికి ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉండండి, మనమేమి ఇళ్ళు దాటి బయటకు పోయే ప్రయత్నం చేయొద్దు. వీలైనంత వరకు స్కూల్స్ కూడా I think సెలవులు ఇచ్చినట్టున్నారు. స్కూల్స్ పిల్లలు అయితే మాత్రం ఎవరు బాగోద్దు, హాస్టల్ పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోమని చెప్పండి. ఎక్కడ కూడా లోటు లేకుండా ప్రభుత్వ స్కూల్స్, ప్రభుత్వ హాస్టల్స్, ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలు అత్యంత జాగ్రత్తగా ప్రిన్సిపాల్స్ ఆయా బిడ్డల్ని సరిగ్గా చూసుకోవాలి. ఏ లోపమున్నా మన దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి అని చెప్పి ఏ మండలంలో ఉన్నటువంటి.